అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣9⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1179. కల్లలాడువాని గ్రామభర్త ఎరుంగు, సత్యమాడువాని సామి ఎరుంగు, బెక్కు తిండిపోతు బెండ్లమెరుంగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అబద్ధములాడెడు వాని గురించి గ్రామ పెద్ద చెప్పగలడు. నిజము పలుకు వాని గురించి వాడి పై అధికారి చెప్పగలడు. తిండిపోతు గురించి వాడి పెళ్ళాము ఎరుక కలిగియుండునని తెలియుము. వేమన పద్యాలు 1180. కల్లలు పలికెడు నరులకు దెల్లముగా బ్రహ్మ విద్య దెలుపుట ఎల్లం జల్లయు బాలును గలిపిన చల్లకు దోడంటినట్లు సహజము వేమా. తాత్పర్యము: అబద్ధములాడెడి మానవులకు బ్రహ్మ విద్యను గూర్చి తెలుపుట మజ్జిగ పాలు కలిపినట్లు, పాలలో చల్ల తోడుకు ఉపయోగించినట్లు సహజము. వేమన పద్యాలు 1181. కలిగింది తినివేసి కదలకుండుండక పెత్తనానికి పోవు సాధు వెధవ బుద్ధిలేని వాని పంక్తిలో చేర్తురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఏదో ఉన్నది తిని కడుపులో చల్ల కదలకుండా పెత్తనం చెలాయించెడి వాడు సాధువుగా చెప్పుదురు. బుద్ధి లేని వానిని పంక్తిలో చేర్చుకొనరు గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.